ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గత నెల ఇరవై నాలుగో తేదీ విడుదల చేసినటువంటి tet అప్లికేషన్ ఈ నెల ఇరవై మూడు అంటే నిన్న ఆదివారంతో పూర్తిగా ముగియడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి tet వెబ్సైట్లో కూడా నూతన అప్లికేషన్కి సంబంధించి క్లోజ్డ్ అనేటువంటిది ఆప్షన్ కూడా చూపిస్తుంది అన్నమాట. మరియు tet విషయానికి వస్తే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల యాభై ఎనిమిది వేల ఆరు వందల ముప్పై ఎనిమిది మంది అప్లై చేయడం అనేటువంటి జరిగింది. ఇందులో ప్రధానంగా అసలు ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్కు రాసేవారు చాలామంది రెండు పేపర్లకు అప్లై చేయడం అనేటువంటి జరిగింది. వాటిని కూడా మనం లెక్కేసుకుంటే దాదాపుగా మూడు లక్షల నుంచి మూడు లక్షల యాభై వేల వరకు tet అప్లికేషన్లు అనేటువంటి మొత్తం మీదుగా వస్తాయి. రెండు, ఈసారి tet అప్లికేషన్లు అనేటువంటి గణనీయంగా తగ్గిపోయినాయి. వాస్తవానికి చెప్పాలంటే ఐదు లక్షలు ఆరు లక్షల మధ్య tet అప్లికేషన్స్ రావాల్సి ఉంది. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇన్ సర్వీస్ టీచర్లకి సుప్రీంకోర్టులో అఫిడవిట్ దాఖలు చేస్తామని చెప్పడంతో చాలామంది ఉపాధ్యాయులు ఆశతో కూడా అప్లై చేయలేదు. కానీ ఇన్ సర్వీస్ టీచర్లు ముప్పై రెండు వేల మంది అప్లై చేసినారు. నాకు తెలిసి వీరిది తెలివైనటువంటి ఆలోచన. ఎందుకంటే ఇది సుప్రీంకోర్టు చేతిలో ఉంది కాబట్టి వీరు tet రాసి దాదాపుగా ఈ ముప్పై రెండు వేల మంది కూడా క్వాలిఫై అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. ఇక tet పరీక్షల విషయానికి వచ్చేసరికి డిసెంబర్ పదో తేదీ నుంచి రెండు సెషన్స్లో తొమ్మిదిన్నర నుంచి పన్నెండు వరకు మొదటి సెషన్, రెండున్నర నుంచి ఐదు గంటల వరకు రెండో సెషన్ కూడా నిర్వహిస్తారు. మనం ఇక్కడ గమనించినట్లయితే స్క్రీన్ పైన ఆల్రెడీ tet వెబ్సైట్ అనేటువంటి అప్లికేషన్ అనేటువంటి కూడా క్లోజ్ కావడం అనేటువంటి జరిగింది. చాలామంది టెట్ను పొడిగిస్తారు అనేటువంటి ఊహాగానాల్లో ఉన్నారు. అవి ఏమీ